ఇబ్రహీంపట్నం మండలంలోని గోదూరు గ్రామంలో కళావేదిక వద్ద గోదూరు యువశక్తి మరియు కళాశక్తి గోదూరు వారి ఆధ్వర్యంలో నిర్వహించనున్న వినాయక నవరాత్రి ఉత్సవాల కళాజాతర కార్యక్రమ కరపత్రాన్ని ఉత్సవ నిర్వాహకులు అందరూ కలిసి సంయుక్తంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను కళకు పునర్జీవం అందించి సాంస్కృతిక కార్యక్రమాలను 10 రోజుల పాటు ఒక్కరోజు ఒక్కో కళ ప్రదర్శనను ప్రజల ముందుకు తీసుకురావాలని నిర్ణయించామని తెలిపారు. ఇటీ కార్యక్రమాలకు ప్రజలు, అధికారులు, పాత్రికేయులు, మిత్రులు సహకరించి కార్యక్రమం విజయంలో భాగంగా కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోదూరు యువశక్తి, కళాశక్తి గోదూరు సభ్యులు పాల్గొన్నారు.
సాంస్కృతిక కార్యక్రమాలు, సాంప్రదాయక కార్యక్రమాలు, మన సంస్కృతిని సాంప్రదాయాలు రేపటి భవిష్యత్ తరాలకు చేరవేసేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా చేసి అందరికీ ఆనందాన్ని పంచే విధంగా చేయాలని మళ్ళొకసారి 25 సంవత్సరాల తర్వాత కళాశక్తి యువశక్తి ద్వారా, యువశక్తి కళాశక్తి అంటే ఎవరో కాదు, గోదూరులో ఉన్నటువంటి యువకులు కళాకారులు అందరూ కూడా సభ్యులే, అందరూ ఆహ్వానితులే. ఈ ప్రోగ్రాం ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం సాంస్కృతిక కార్యక్రమంతో మంచి జాతర మూడ్లో చేద్దామనేటువంటి సంకల్పంతో అందరం కూడా మమేకమై ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ ఏంటంటే కార్యక్రమ చార్ట్, కార్యక్రమాల యొక్క సరళికి సంబంధించినటువంటి చార్టును ఓపెన్ చేయడం. దీన్ని పాంప్లెట్ అంటారో చార్ట్ అంటారో, పాటు అనేది యువజన వారోత్సవాలే చేసేవాళ్ళు కరీంనగర్లో గవర్నమెంట్ నుంచి.
షెడ్యూల్
ఇప్పుడు మనం 10 రోజుల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ చార్ట్ను రిలీజ్ చేసి మన వాళ్ళందరికీ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా తెలియజేద్దామనేటువంటి సంకల్పం. ఇప్పుడు మనం దీన్ని రిలీజ్ చేద్దాం. అందరూ కూడా చేసేసి నవరాత్రి ఉత్సవాల సాంస్కృతిక కార్యక్రమాల చార్ట్ పట్టిక. అట్లా కాదు.